Govinda Govinda Govinda.
తొమ్మిదేళ్ల నుంచి నేను ఇక్కడ సేవ చేస్తున్నా స్వామి, నరసింహ స్వామికి.
కానిచ్చింది ఇగో ఫ్రెండ్స్ చూస్తున్నాగా, అది గోపురం అనమాట. ఆ గ్యాప్ లోంచి పాము ఉంటది, డైలీ పాము వచ్చి వెళ్తా ఉంటది ఉంటదంట. డైలీ స్వామి దగ్గరకు వచ్చి వెళ్తదంట అంటారు మరి ప్రతిరోజు కూడా. ఇంకా ఇదే అనమాట స్వామివారి గోపురం. ఇక్కడ ఏం అసలు ఎలా ఉందో చూడండి, జారటం కష్టంగా ఉంది నడవటం కూడా. మళ్ళీ చేస్తాను. చూడండి అంత చాలా కష్టంగా ఉంది, ఇక్కడ కింద కూర్చొని నడిచిపోవాల్సి వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok, welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు అయితే మీకు ఒక మంచి వీడియో అయితే చూపించబోతున్నాను. అదే అండి, నేనైతే మా సొంత ఊరు క్రోసూరుకి అయితే వచ్చానమాట. క్రోసూరులో మేము పుట్టి పెరిగిన ఊరు ఇదే అండి. క్రోసూరులో కొండ ఉంటది, ఆ కొండ మీద narasimha swamy temple అయితే ఉంటది అనమాట. ఇప్పుడైతే మేము ఆ నరసింహస్వామిని అయితే దర్శించుకోబోతున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో ఎవరు మిస్ కావద్దు. మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా వచ్చి ఇక్కడ నరసింహస్వామిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. చూడండి, ఫ్యామిలీ అందరం కూడా వచ్చేసాం అనమాట. ఇక్కడ సరదాగా ఒక ఫంక్షన్ కి వచ్చి మేము ఇక్కడ ఈ దర్శనం చేసుకోవడం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఈ మొత్తం కూడా ఆ చెరువు అనమాట. ఈ మొత్తం పూడిక తీస్తున్నారు, రెండు నీళ్ళు మొత్తం తీసేసి. ఇప్పుడైతే మనం పైకి మెట్లెక్కైతే నరసింహస్వామిని దర్శించుకోవాలి. ఇప్పుడు ఆ స్వామి దర్శనాన్ని మీకు కూడా చూపిస్తాను. ఈ వీడియో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను. ఇంకైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. అయ్యో ఇదే మంచినీళ్ళు ఊరు మొత్తాన్ని పోయేది ఇక్కడ నుంచే. ఇక్కడ నుంచే
చెరువుల నీళ్ళు ఇక్కడ నాకు
ఫిల్టర్ చేసి ఊర్లో పోతాయి. అవి అయ్యి మెట్లు అక్కడ నుంచి పోవాలా?
ఎక్కుదామా?
మరి అక్కడ నుంచి పోవాలి. ఇంక ఇక్కడతో ఎండ్. కొన్ని ఇదిగో ఇక్కడే
ఎక్కుదాం బాబాయ్, ఎక్కుదాం బాబాయ్.
ఫ్రెండ్స్, అమ్మ కూడా మెట్లు ఎక్కుతుంది. అమ్మ నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి అన్నాళ్ళు ఉంటది, వచ్చావు ఎంతవరకు ఎప్పుడైనా?
మా పెళ్ళైన కొత్తలో వచ్చాము,
పెళ్ళైన కొత్తలో వచ్చావా?
పదిహేను ఏళ్ళప్పుడు వచ్చాం.
ఆహా, అంటే నీకు పదిహేను ఏళ్ళు అప్పుడు.
ఆ,
అమ్మకి చిన్నతనంలోనే మ్యారేజ్ అన్నమాట. అమ్మకి పదిహేను సంవత్సరాల ఏజ్ లో ఇక్కడికైతే వచ్చింది. మళ్ళీ ఇప్పుడైతే రావటం అయితే ఉంది.
మళ్ళీ ఇప్పుడు
ఎలా ఉందా ఇక్కడికి రావటం, ఎలా అనిపిస్తుంది?
సూపర్గా ఉంది.
చూసారు కదా, పిల్లలందరూ కూడా అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు.
అందరు కూడా ఇక్కడ అన్నయ్య అందరూ వచ్చిన కాసేపటికి అలసిపోయి కూర్చున్నారు అందరూ. హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తం కూడా ఇక్కడే ఉందన్నమాట. అందరు కూడా ఒకసారి అందరు కాని రావాలి. ఆ ready one two three start. మళ్ళీ ready one two three start.
అటంటది ఆమె,
వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాకపోవచ్చు.
అటంటది ఆమె.
అందరూ కూడా subscribe to Ashok Muluguri vlogs అనేది వాళ్ళు చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం ఆ టెంపుల్ లోకి వెళ్ళడానికి ఆ తాళాలు అయితే తీసుకొస్తున్నాడు అనమాట నాన్న దగ్గరుండి వాళ్ళని. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మీకు ఆ దర్శనాన్ని అయితే చూపించుతాను. చాలా అద్భుతంగా ఉంటది. ఇక్కడ స్వామి కూడా చాలా పవర్ఫుల్. అందరు కూడా ప్రతి ఒక్కరు దర్శించుకోగలరు. ఇక్కడ నరసింహస్వామి కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర అయితే ఉందన్నమాట. ఇప్పుడు మీకు ఆ స్వామివారి దర్శనాన్ని కూడా చూపించబోతున్నాను. చూస్తున్నారా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కష్టపడుకుంటా కొండెక్కి ఈ స్వామిని దర్శనం చేసుకోవడానికి అయితే వస్తున్నారనమాట. హాయ్ అక్క, ఈ టెంపుల్ ని ఇంత ముందు దర్శించుకున్నావు అక్క?
దర్శించుకున్నానయ్యా.
అంటే ఎన్ని సంవత్సరాల క్రితం?
ఒక ఇరవై సంవత్సరాలు అయింది.
ఇరవై సంవత్సరాల క్రితం దర్శించుకున్నావు.
మళ్ళీ
మళ్ళీ ఇప్పుడు రావడం ఎలా అనిపిస్తుంది?
అదొక హ్యాపీ మూవీస్ గా అనిపిస్తుంది, హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉందా? అత్త నువ్వు వచ్చావు ఇంతకు ముందు ఇక్కడికి?
ఆ రెండు సార్లు రెండు సార్లు చూసా స్వామిని.
రెండు సార్లు. అంటే ఎన్ని సంవత్సరాల క్రితం? అంటే నీకు ఎంత ఏజ్ అప్పుడు వచ్చావు?
నేనా ఎందుకు తెలియదురా. నేనా పదకొండు పన్నెండేళ్ళు అప్పుడు ఒకసారి వచ్చా, ఇరవై ఏళ్ళు అప్పుడు ఒకసారి వచ్చా.
ఆ చూశారు కదా.
ఇది ఊరేగమ్మా.
రోహిణి హాయ్.
అప్పుడు పదిహేను ఏళ్ళు.
రోహిణి, ఎలా అనిపిస్తుంది నీకు ఈ వాతావరణం?
మంచిగా అనిపిస్తుంది అనవే.
చెప్పు రోహిణి, ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడే వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో.
ముందు ముందు చూడ.
ఫ్రెండ్స్ అదిగో దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట, టెంపుల్ దగ్గరికి. చూడండి, చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగో చెరువు పక్కనే అనమాట. ఈ చెరువు మొత్తం కూడా నీళ్లు ఉంటాయి. ఈ నీళ్లు
వెళ్దామా?
ఇక్కడ నీళ్లు మొత్తం కూడా తీసేశారు ఈ పూడికి తీయటానికి.
వామ్మో, పైకి ఎక్కుతారా?
ఇప్పుడే మనం ఈ గుడి దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. చాలా జాగ్రత్తగా ఈ గుడికి వెళ్ళాలన్నమాట. అందరం కూడా ఇక్కడే చెప్పులు ఇప్పేసి వెళ్దాము. చూడండి ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్. మా చిన్నప్పుడైతే మేము వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి వచ్చి కొండ ఎక్కే వాళ్ళం స్వామిని దర్శించుకొని. మళ్ళీ ఇప్పుడైతే రావడం జరిగింది.
మమ్మ ఆడ జాగ్రత్త.
ఇదిగోండి ఇక్కడ నుంచే మనం అయితే ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళాలి. స్వామివారు స్వయము వెలిచారు. మీకు స్వామివారి దర్శనాన్ని కూడా చూపిస్తాను.
చిడతలి
హాయ్.
ఇక్కడ కాలు కడుక్కునే ప్లేస్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అయితే మనం ఇంకా కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ కూడా.
ధ్వజస్తంభం.
గోవిందా గోవిందా. ఇప్పుడైతే మనం గుళ్ళోకి వెళ్దాం. చూడండి, ఆలయానికి వెళ్ళే ద్వారం అయితే ఇదే అన్నమాట. ఇలా వంగి వెళ్ళాలి కిందకి. చూసారు కదా, ఈ మొత్తం కూడా ఒక కొండ అన్నమాట. స్వామివారు కొండ గృహలో అయితే స్వామివారు వెలిసి ఉంటారు.
అది లైట్ లైట్ ఉందిగా.
పైన పైన
చూపిస్తా చూడండి.
అటు నుంచి దారులు పోండి.
అది సొరంగం అమ్మా, కానరాదు, దారి అంతే కానొస్తుంది.
చూడండి ఒక్కసారి.
ఆహా, మే అదేనా స్వామి?
ఆ మేము సార్ మెల్ల దండలు అవి ఉన్నాయిగా.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే చూపిస్తాను చూడండి.
ఆ స్వామి ఆ
లోపల పోవడం.
చూస్తున్నారు కదా, సాక్షాత్తు నరసింహస్వామి వారిని మీకు దర్శనం అయితే చేయించబోతున్నాను.
గంధము మళ్ళా గంధం అలం
అందరూ కూడా ఓం లక్ష్మీ నరసింహస్వామికి జై అని ఒకసారి మనసులో కోరుకోండి.
ఓం
కోరికలు కూడా తప్పక నెరవేరుతాయని అందరూ కూడా ఇక్కడ అంటా ఉంటారు.
జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి.
జై
జై. చూసారు కదా ఫ్రెండ్స్ స్వామి వారిని
అశోక్ బాబాయ్, బాబాయ్, ఇదేంది ఇట్లుంది? లోపలి వా.
చూస్తున్నారు కదా.
అగో బయట.
ఈ టెంపుల్ వచ్చేసరికి ఓన్లీ ప్రతి శనివారం అయితే తీస్తారనమాట. చూస్తున్నారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా స్వామివారిని దర్శించుకుంటున్నారు. రోహిణి లోపల స్వామి చూడు, మెల్ల దండలు వేసుకుంటాయి చూడు రోహిణి, కానొస్తుందా?
గవర్నమెంట్ గుడి అమ్మ ఇది, అందుకని వాళ్ళ అంత సామాన్.
గోవిందా గోవిందా.
పైన వెలుతురుంది, పైన వెలుతురు ఉంది.
కానొస్తుంది నీట్గా.
ఇంతకుముందు దేవుడి దగ్గర లైట్ లేదు.
ఫ్రెండ్స్ ఈ ఆలయానికి ఎదురుగానే ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారనమాట. ఇక్కడే చూడండి మీరు, ఆంజనేయ స్వామి వారు కూడా ఉంటారు. నిజంగా నాకైతే ఎంత ఆనందంగా ఉందంటే, అనుకోకుండా మేమందరం ఫ్యామిలీ మొత్తం కూడా కుటుంబ సభ్యులు అనుకోకుండా ఈ గుడికి రావటం, స్వామివారిని దర్శించుకోవడం చాలా అద్భుతంగా ఉంది. ఆ నేనైతే చిన్నప్పుడు ఎన్నోసార్లు మేము వచ్చాం, కానీ ఇలా ఫ్యామిలీ అందరిని తీసుకురావడం అయితే మొదటిసారి అన్నమాట. చాలా అద్భుతంగా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రోసూరు కొండ మీద ఉన్న నరసింహస్వామిని ఆ దర్శించుకోవడానికి మనకి దారి కూడా చాలా అద్భుతంగా ఉంది. కట్ట పక్కనే రావచ్చు అనమాట, బైకులు కానీ కారు కానీ ఏదైనా రావచ్చు. ఫ్రెండ్స్ అమ్మ అయితే స్వామి దర్శించుకొని కొబ్బరికాయ కూడా కొడుతుంది. అనుకోకుండా మేము ఇక్కడికి టెంపుల్ దర్శించుకోవడం జరుగుతుంది అన్నమాట, అందరం కుటుంబ సభ్యులతో సహా.
నరసింహస్వామి
లోపల సందులో పెట్టి లోపల దానికి కానొస్తుంది, లైట్ పెట్టి.
చూస్తున్నారు కదా, రోహిణి అయితే దీపారాధన కూడా చేస్తుంది.
లోపల కూడా లోపలే ఉంటుంది.
రోహిణి
లోపల వెళ్తుంది స్వామి కాడ.
అందరూ కూడా పూజ చేస్తున్నారు.
బాగా.
లోపల కానొస్తున్నాడు చూసి నువ్వు తీయ్యా.
ఉన్నాడు స్వామి కానీ కూర్చొని మోకాడుతండే స్వామిని చూడడం
చూడాలట.
అట్లా చూడాలి. ఆయన మోకాడుతండేసి
ఒకసారి చెప్పమ్మా, ఎలా
మోకాడుతండేసి స్వామిని చూడమని చెబుతున్నా.
దర్శించుకోవాలి
మరి అన్ని ఒకసారి కలిసి గుర్తించండి.
ఈ స్వామిని కనుక? చిన్నవారు పెద్దవారు ఎవరైనా కానీ, ముసలివారు కానీ ఎవరైనా కానీ ఈ స్వామిని మోకాళ్ళ మీద కూర్చొని స్వామిని దర్శించుకొని నమస్కరించాలంటే ఇక్కడ ఎవరైతే అంటా ఉన్నారు తప్పక కోరికలు నెరవేరుతాయి అయితే అంట. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మోకాళ్ళ మీద కూర్చొని దర్శించుకోవడం అయితే స్వామిని దండం పెట్టుకోవడం జరుగుతుంది.
బండకు వేసిన స్వామి కొండకు
ఇక్కడ పాము కూడా ఉంటదంట పైనే. ఆ పక్కన ఉన్న హోల్ నుంచి డైలీ స్వామి వారి దగ్గరికి పాము వచ్చి వెళ్తా ఉంటది అయితే అంటా ఉన్నారు. ప్రతి శనివారం ఈ టెంపుల్ తీసి అయితే ఉంటుంది.
పెట్టు కూర్చుంది దాంట్లో అక్కడ ఎలిగినాయి.
చూస్తున్నారు కదా, ఈ పిడుగుర క్రోసూరులోనే ఉన్న కొండ మీద గల నరసింహస్వామి టెంపుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులు ఇట్లా మోకాళ్ళ మీద నిలబడి స్వామివారిని చూసి మనసులో కోరిక గనక కోరుకుంటే తప్పక నెరవేరుతుంది అయితే.
కొద్దిగా జూమ్ చేయాలి.
మీరు ఒకసారి ప్రదక్షిణ తిరిగి వస్తారా?
మరి ఇప్పుడు ఏంటంటే మనం ఈ టెంపుల్ ఈ గుడి చుట్టూరు కొండ ప్రాంతంలోనే ఆ గిరి ప్రదక్షిణ చుట్టూరు ఎలా చేస్తారో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ గుడి చుట్టూనే ప్రదక్షిణ చేస్తారు, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అక్కడ ఒక సొరంగం కూడా ఉంటుంది, అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇగో ఇలా గనక వెళ్ళి ఇలా ఇలా మొత్తం గనక వెళ్తే ఒక గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణ చేసిన అనమాట. అది కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలో. ఆ చెప్పమ్మా చెప్పు.
ఆ పడగ చూడు స్వామివారికి, ఆ పడగ పట్టినట్టు బండ,
ఆ అవునవునవును
మధ్యలో సుబ్రహ్మణ్యం స్వామి రెండు నాలికలు ఆదిశేషుడు చూడు, రెండు నాలికలు ఉన్నాయి చూడు.
ఆ అవును ఆ
ఇదిగో ఈ సరిగ్గా చూడు ఉన్నాయా? అయ్యో చూసి చుట్టూరు ప్రదర్శన తిరిగి రాండి, ఈ సరిగా ఇటు వస్తారు మేళం.
ఆ ఓకేనమ్మా. ఆ చూస్తారు కదా, ఇలా ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి రావాలంట.
ఆ ఇటు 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 వెళ్ళి అటు తిరిగి రాండి.
ఒకసారి వెళ్ళి చేసి వద్దాము.
నేను మెట్లు చూపిస్తా పై.
ఇక ఇటు నుంచి అయితే ప్రదక్షిణ మనం స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. గోవిందా
ఆంజనేయ గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
ఆ బస్సు నీళ్ళు కలిపి తెచ్చారమ్మా. అమ్మ కలుపు కలుపు వేలు పెట్టుకో.
దండం పెట్టాలి.
ఆయనకు గోవింద అంటేనే ఇష్టం. అందరు మేము చల్లమ్మా, లేచి అందరం మేము చల్లు చల్లు చల్లు, ఏం కాదు చల్లేసే చల్లమ్మా చల్లు, ఎవరైతే చల్లమ్మా చల్లు, ఏం కాదు ఏం కాదు పో అంటే చల్లు.
తల్లి తల్లి పసుపు అది అంతే. రైట్.
ఈ టెంపుల్ కి మా మామయ్యలు కూడా వచ్చారనమాట. భువనగిరి నుంచి అనుకోకుండా ఫంక్షన్ కి వచ్చి ఇక్కడ కూడా వచ్చాం. మామయ్య ఎలా ఉంది ఇక్కడ టెంపుల్ చూస్తుంటే?
బాగుంది అయ్యా, చాలా బాగుంది. అసలు గుళ్ళోకి వెళ్తే లోపల మంచిగా ప్రశాంతంగా ఉంది, బయటికి రాబుద్ది అయితే లేదు. స్వచ్ఛమైన దేవుడు, మంచిగా మొక్కున్నాం మేము కూడా. ఆ, చాలా మంచిగా అనిపించింది. వాతావరణం కూడా చాలా బాగుంది. మాది హైదరాబాద్ అండి, హైదరాబాద్ దగ్గర భువనగిరి. ఇక్కడ మా అల్లుడు ప- వాళ్ళ బంధువుల ఇంట్లో ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి వచ్చాము. చాలా హాయిగా ఉంది, మంచిగా సంతోషంగా ఉంది.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
ఇంకైతే మనం ఒక రౌండ్ ప్రదక్షిణ అయితే చేద్దాం అనమాట. ప్రదక్షిణం కూడా ఎట్లా ఉంటది అంటే మనం ఒక కొండ ఎట్లా అయితే ఎక్కుతామో అలానే ఉంటది అనమాట. చూపిస్తాను. ఇప్పుడు పిల్లలందరూ కూడా ముందు ముందుగా ఉరుకుతున్నారు.
గృహ మనం పొంగల్ చేస్తాం.
ఆ అవునవును, ఆ ఇది కాదు పొంగల్.
పొంగల్ గృహ.
ఆ ఇక్కడ పొంగళ్ళు వండుతారు ఈ గృహలో.
ఆ, పొంగల్ పొంగల్ వండి ఇక్కడ వరద పాయసం పోసేవాళ్ళు.
ఆ వరద పాయసం పోస్తారు, గుర్తుంది.
ఆ, ఉందా?
ఆ చిన్నప్పుడు పోసేవాళ్ళు మేము ఉన్నప్పుడు.
వాళ్ళ బ్రాహ్మణులు ఎవరు? విశ్వనాథం గారు, ఆయన అదే అదేం పేరు, అచ్చీస్ గారు, వాళ్ళందరూ.
ఆ ఆ అవునవును, వరద పాయసం పోసేవాళ్ళు ఇక్కడ.
లేదు.
ఈ నాలుగేళ్లలో చెరువు చెరువు ఎవరు ఎవరు బోలా? మాది కాదయ్యా.
రే రే సాయి విని పట్టుకోమ్మా, బావ దగ్గర బా, సాయి బావ దగ్గర. చూస్తున్నా కదా, కనిష్క్ కూడా కనిష్క్ కూడా కొండలెక్కి ఆ ప్రదక్షిణం కూడా చేస్తున్నాడు. చూడండి అందరు కూడా వస్తున్నారు, అందరు కూడా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణానికి అయితే వస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఈ రోజు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎందుకంటే అందరూ, నేను ఒక్కనే రావటమే కాకుండా అందరు కూడా రావటం వల్ల చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే పూడికి కూడా తీస్తున్నారు. అమ్మో, జాగ్రత్తగా నడవాలి, ఒక పక్క ఫోను ఒక పక్క ఇది, జాగ్రత్తగా నడవాలి.
బ్యాచ్ ఇటు వచ్చింది.
అన్నా
అదేం చేసిండు మా ఫ్రెండ్ అది ఇదంతా తిరిగిపోవాలని అని చెప్పేసి
అన్నా పిల్లల్ని చూడు, కానీ జాగ్రత్త, కానీ జాగ్రత్త అమ్మా.
నీళ్ళు ఉంటాయి చెరువులో.
కానీ ఎక్కుతున్నాడు, ఎక్కు ఎక్కమ్మా, ఏం కాదు ఎక్కు, చిన్నగా జాగ్రత్త జాగ్రత్త అమ్మా, ఏ నెట్టుకోవద్దు. అమ్మో, ఈ జీన్ ప్యాంట్ మీద ఎక్కలేకపోతున్నా. చూడండి అందరు ఎలా వస్తున్నారు.
అమ్మాయిని పట్టుకో, మా నాన్న వచ్చిందాక.
ఇక్కడే ఉండమ్మా,
ఉండు, ఆడుండు, మీ డాడీ వస్తాడు.
దా దా, బొడ్డోడు కూడా వస్తుండు. గోవిందా అనమ్మా, గోవిందా గోవిందా గోవిందా, గట్టిగా ఆ గోవిందా. పట్టుకోరా.
పాండి ఇటే, పాండి ఇటే ఇటే. గోవిందా. కానీ జాగ్రత్తమ్మా. రై రయ్యి మన ఉరుగుతుండు ఫ్రెండ్స్. కనిష్క్ కాళ్ళకి షూలు కూడా లేవు. సైజర్ కనిష్క్. ఫ్రెండ్స్ అసలు కాళ్ళు రాళ్ళతో దగ్గ గుచ్చుకుంటున్నాయి. పిల్లలందరూ చూడండి అసలు ఎలా వెళ్తున్నారు, డైరెక్ట్ గా అంతే ఉరుకుతున్నారు. ఆవంతునే జారెట్టుగా ఉంది మొత్తం కూడా. లక్ష్మీ నరసింహ స్వామికి గోవిందా. అయితే మనం ప్రదక్షిణ అయితే ఒక సగం అయితే కంప్లీట్ అయింది. మనం కింద నుంచి చూసాం కదా ఆదిశేషుని పడగని, ఇగో ఈ కొండే అనమాట. చూడండి బ్యాక్ సైడ్ లో కనబడుతుంది కదా అదే. అమ్మా ఆ చిన్నగా బా, చిన్నగా బా, చిన్నగా చిన్నగా. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కనిష్క అయితే గ్రేట్ అనమాట, నడుస్తుండు.
ఆదిశేషం పడక ఇది.
ఆ అగో పైన చూస్తున్నారా, పైన ఆదిశేషుని పడగ నామాలు ఉన్నాయి. చూడండి ఎలా ఉంది మొత్తం కూడా. ఇదంతా కొండే అనమాట, కొండపైనే ఉంటది. ఎవరైనా పల్నాడు జిల్లా ఆ పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు మండలంలో గనక ఈ కొండపైన ఈ నరసింహస్వామిని గనక దర్శించుకుంటే మీకు తప్పక కోరికలు నెరవేరుతాయి అని అయితే అందరు కూడా అంటా ఉంటారు, నమ్మకము. వస్తుందమ్మా, వెనక వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా, అద్భుతంగా. ఆ చాలా పెద్దది చూడండి. చూసారు కదా ఎలా ఉందో కొండ. ఇదేంటంటే ఆ చూస్తున్నారు కదా ఎలా ఉంది ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ మీకు ఆదిశేషుని పడగ. ఇగో ఈ విధంగా నా చెయ్యి ఆకారంలో ఉంది. ఇప్పుడు మీకు కరెక్ట్ క్లియర్ కనిపిస్తా ఉంది. మా తమ్ముడు శివాని కూడా అడిగి తెచ్చుకున్నా. శివ, ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
ఇంత ముందు వచ్చావా?
లేదు, ఫస్ట్ టైం నేను రావటం.
ఈడు చిన్నప్పటి నుంచి క్రోసూరులో ఉన్నాడు. అయితే తర్వాత ఇంకా స్టడీలు అటు ఇటు ఇంకా చదువుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడికైతే ఏంటంటే తక్కువ అనమాట రావటం, ఫస్ట్ టైము. మేమైతే ఇంతకు ముందు వచ్చామన్నమాట. అప్పుడప్పుడు వస్తా ఉండేవాళ్ళం చిన్నప్పుడు. అంటే ఇంచుమించుగా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయి ఉంటుంది, ట్వంటీ ఇయర్స్ అబవ్ అయి ఉంటది. గోవిందా అనమ్మ గట్టిగానా, గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
చూస్తున్నారు అందరూ ఎలా వస్తున్నారు చూడండి, మీకు ఒక్కసారి చూపిస్తాను. అందరు కొండల్లోంచి రాళ్ళలోంచి ఎలా నడుచుకుంటూ వస్తున్నారు చూడండి.
గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
సాయి ఎలా అనిపిస్తుంది? చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఎలా నడుస్తున్నారు, ఎప్పుడు వీళ్ళకి అలవాట్లేదు ఈ విధంగా నడవటం. వదినా గోవిందా ఎలా అనిపిస్తుంది వదినా?
గోవిందా సూపర్.
వీళ్ళిద్దరు చూడండి నిదానంగా వస్తున్నారు ఇద్దరు. గోవిందా ఎలా అనిపిస్తుంది మోహిని?
గోవిందా. బాగుంది, సూపర్.
ఇంకా చూడండి రోహిణి చూడండి ఎలా వస్తుందో. అయ్యా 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 అడుగులో అడుగు వేసుకుంటా వస్తుంది.
ఇదే కదా
ఏంటిది? ఆ కింద అదిగో అదిగో గోపురం కానిచ్చింది. ఇగో ఫ్రెండ్స్ చూస్తున్నా అదిగో ఈ గోపురం అనమాట. ఆ గ్యాప్ లోంచి పాము ఉంటది, డైలీ పాము వచ్చి వెళ్తా ఉంటది ఉంటదంట.
కనిపించిద్దా? ఇప్పుడు అది ఉంటదా?
డైలీ స్వామి దగ్గరకు వచ్చి వెళ్తదంట అంటారు మరి ప్రతిరోజు కూడా. ఇంకా ఇదే అనమాట స్వామివారి గోపురం. చూస్తున్నారు కదా ఆ చెట్టు పక్కనే గోపురం.
ఆ ఈ సందులో
గ్యాప్ లైటింగ్ వెలిగింది, లైటింగ్ వస్తుంది అనమాట.
లైటింగ్ వెలిగింది అక్కడి నుంచి.
ఆ ఇంకా వేణు ఎలా ఉంది టెంపుల్?
బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది.
గోవిందా లక్ష్మీ నరసింహ స్వామికి.
గోవిందా.
చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి ఇప్పుడు మీకు స్పష్టంగా చూపిస్తా చూడండి. ఇదిగో గోపురం ఇదే అన్నమాట గోపురం. ఇక్కడ కొంచెం కష్టంగా ఉంది, జారే విధంగా ఉంది. అందరూ కూడా కూర్చొని నడుస్తున్నారు. అయినా కానీ మా వాళ్ళు ఎవరు కూడా భయపడట్లేదు,
పిల్లలే శశికళ.
వెళ్ళిపోయారు, ముందే వెళ్ళిపోయారు.
అబ్బో.
చిన్న జాగ్రత్త పరువుని, అసలు బాగాలేడా. పిల్లలు మాకంటే ఫుల్ స్పీడ్ గా వెళ్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ ఏం అసలు ఎలా ఉందో చూడండి, జారటం కష్టంగా ఉంది, నడవటం కూడా. మళ్ళీ చేస్తాను చూడండి, అంత చాలా కష్టంగా ఉంది. ఇక్కడ కింద కూర్చొని నడిచిపోవాల్సి వస్తుంది. చిన్న పాకని ఏం కాదు బా, వెళ్ళారు కిందకి.
కనిగాడు ఉన్నాడా? కూర్చొని ఉన్నాడు.
నానా జాగ్రత్త, అత్త అక్క కాసేపు ఫోన్ మాట్లాడి జాగ్రత్త నడవాలి. మళ్ళీ మళ్ళీ మాట్లాడతాను పెట్టు, తర్వాత మాట్లాడదు కానీ కానీ ఫ్రెండ్స్ చూశారు కదా, ఇంకా పైనుంచి అందరం కూడా ఒక ప్రదక్షిణ అది చేసాం అనమాట. ఒకే ఒక ప్రదక్షిణకి అందరూ కూడా సరిపోయింది. ఇంకా మళ్ళీ సోమవారం ఇంకొకసారి దర్శనం చేసుకుని అయితే ఇంక మనం ఇంకా మళ్ళీ ప్రయాణం అవుదాము.
చూసారు కదా, చాలా అద్భుతంగా ఉంటది స్వామివారి టెంపుల్. ఇక్కడ ఏంటంటే హాయిగా ఉల్లాసంగా చాలా ప్రశాంతంగా అయితే ఉంటది అనమాట ఇక్కడ వాతావరణం. ఇంకొకసారి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద నరసింహస్వామికి ఇంకొకసారి మీకు కూడా దర్శనం చేపిస్తాను స్వామిని.
లోపల సాయం పడుతుంది అబ్బాయి.
ఆ చూస్తున్నారు ఫ్రెండ్స్, అందరూ స్వామిని దర్శించుకొని మరొకసారి.
మేము అక్కడ పోతాం మా గబ్బిలాలకి.
పోదామమ్మా, పోదాం. కానీ రైట్. లక్ష్మీ నరసింహానికి జై, లక్ష్మీ నరసింహానికి జై, లక్ష్మీ నరసింహానికి జై, లక్ష్మీ నరసింహానికి జై, జై లక్ష్మీ నరసింహ. ఇంకో మామకాయ.
తొమ్మిదేళ్ల నుంచి నేను ఇక్కడ సేవ చేస్తున్నా స్వామి నరసింహస్వామికి. ఆ పదిహేను వందలు ఇచ్చినా నాకు చాలు అనుకున్నా, నా ఆరోగ్యం బాగుండాలనుకున్నా, ఆ నరసింహస్వామి నన్ను చల్లంగా చూడాలనుకున్నా. ఇది
మరి మహి మహత్యాన్ని మీరు ఏమైనా చూసారా? కళ్ళతో చూడటం కానీ మీకు ఏమైనా జరిగింది అలాంటిది ఏమైనా అనుభూతి?
అయ్యో మహానుభావుడా, నువ్వు అడగొద్దు, నేను చెప్పొద్దు నాయన. ఆయన మహిమ మనం తెలుసుకోలేము అసలు. ఒక విషయం తెలుసా, కిట్టారావు, నేను కిట్టారావు భార్య, అదే సాంబయ్య భార్య ఇప్పుడు బాగలేదులే, మేము మొత్తం ఇదిగో అక్కడి నుంచి పడుకున్నాం వారికి. కిట్టారావు మధ్యలో నా మధ్యలో ఒక కాడిమాలా ఉండడు స్వామి, పడుకున్నాడు మా మధ్యలో. మేము నిద్రపోతూనే ఉన్నాం. కిట్టారావు పేసకు కూడా
నాకు కూడా పూసింది కదా.
ఏం కిట్టారావు ఏందక్క, నేను అసలు పడుకొని పొందకాడ పడుకున్నా, అసలు లేవనే లేవలేదు అక్క, అంత నిద్ర బయట పిచ్చాడా, నీ పక్కనే ఉండడు ఆదిశేషుడు. ఆయన అంత మహిమ గలవాడు అన్నమాట
తండ్రులు తాతల దగ్గర నుంచి ఉన్న దేవస్థానం, తాతలు తాతలు ముత్తాతలు.
దేవస్థానం. ఆ అవును.
లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి, లక్ష్మీ నరసింహ స్వామికి గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కన్నయ్య పాపం తన్న చేస్తుండు బాబాయ్. కన్నయ్య గారికి అంత చూడక.
గట్టి పట్టుకో కానీ చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కనుక ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారైతే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.